السلام عليكم ورحمة الله وبركاته. إن الحمد لله والصلاة والسلام على رسول الله. فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. సర్వస్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సకల లోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. ఆయనే సకల చరాచర కోటికి సృష్టికర్త, ఉపాధి ప్రదాత, తీర్పు దినానికి యజమాని. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింప చేపట్టారు, వారందరిపైన ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ అజ్జవజల్లా యొక్క శుభాలు, కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా వబారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మిత్రులారా, ఇన్షా అల్లాహ్ ఈరోజు మనము ఇహపరాల సంస్కరణ కోరుతూ చేసే దుఆ గురించి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాము. ముందుగా మనం ఇన్షా అల్లాహ్ దుఆను ఒకటికి రెండు సార్లు విందాము, దాని అనువాదము మరియు దాని తర్వాత దాని వివరణ. దుఆ ఈ విధంగా ఉంది. అల్లాహుమ్మ అస్లిహ్ లీ, అల్లాహుమ్మ అస్లిహ్ లీ దీని అల్లదీ హువ ఇస్మతు అమ్రి. అల్లాహుమ్మ అస్లిహ్ లీ దీని అల్లదీ హువ ఇస్మతు అమ్రి వఅస్లిహ్ లీ దునియాయ అల్లతీ ఫీహా మఆషి వఅస్లిహ్ లీ దునియాయ అల్లతీ ఫీహా మఆషి వఅస్లిహ్ లీ ఆఖిరతి అల్లతీ ఫీహా మఆది వజ్అలిల్ హయాత జియాదతన్ లీ ఫీ కుల్లి ఖైర్ వజ్అలిల్ హయాత జియాదతన్ లీ ఫీ కుల్లి ఖైర్ వజ్అలిల్ మౌత రాహతన్ లీ మిన్ కుల్లి షర్. అల్లాహుమ్మ అస్లిహ్ లీ దీని అల్లదీ హువ ఇస్మతు అమ్రి వఅస్లిహ్ లీ దున్యాయ అల్లతీ ఫీహా మఆషి వఅస్లిహ్ లీ ఆఖిరతి అల్లతీ ఫీహా మఆది.
వజఅలిల్ హయాత జియాదతన్ లీ ఫీ కుల్లి ఖైర్ వజఅలిల్ మౌత రాహతన్ లీ మిన్ కుల్లి షర్. అల్లాహుమ్మ అస్లిహ్ లీ, ఓ అల్లా సంస్కరించు నా కొరకు, దీని నా ధర్మాన్ని, అల్లదీ హువ ఇస్మతు అమ్రీ, ఓ అల్లా నా కొరకు నా ధర్మాన్ని సంస్కరించు, నా అంతిమ పర్యవసాన్ని రక్షించేది అదే. ఓ ఇస్మతు అమ్రీ, నా యొక్క అంతిమ పర్యవసానం, నా వ్యవహారం ఏదైతే ఉందో రక్షించేది అదే. వ అస్లిహ్ లీ, చక్కదిద్దు నా ప్రపంచాన్ని, దున్యాయల్లతి నా ప్రపంచిక వ్యవహారాన్ని, నా ప్రపంచాన్ని, ఫీహా మఆషి అందులోనే నా జీవనోపాధి ఉంది. వస్లిహ్లీ ఆఖిరతి అల్లతి, నా పరలోకాన్ని కూడా ఓ అల్లా తీర్చిదిద్దు, ఫీహా మఆది అందులోనే నేను తిరిగి వెళ్ళవలసి ఉంది, నేను అక్కడికి చేరుకోవలసి ఉంది. వజఅలిల్ హయాత జియాదతన్ లీ ఫీ కుల్లి ఖైర్, నా పుణ్యకార్యాలు పెరిగిపోయేందుకు, జియాదతన్ అంటే పెరిగిపోవడం, ఎక్కువ అవడం, నా పుణ్యకార్యాలు పెరిగిపోయేందుకు అనువుగా నా జీవితాన్ని తీర్చిదిద్దు. నా యొక్క సత్కార్యాలతో మంచి పనుల్లో ఎక్కువ అవడం కొరకు నా జీవితాన్ని చెయ్యి. వజఅలిల్ మౌత రాహతన్ లీ మిన్ కుల్లి షర్, అన్ని రకాల మిన్ కుల్లి షర్ చెడు, అన్ని రకాల చెడుల నుండి నన్ను కాపాడే విధంగా మరణాన్ని నా కోసం సులభతరం సుఖవంతం చెయ్యి. ఓ అల్లా నా ధర్మాన్ని సంస్కరించు, నా అంతిమ పర్యవసాన్ని రక్షించేది అదే. ఓ అల్లా నా ప్రాపంచిక వ్యవహారాన్ని చక్కబెట్టు, ఎందుకంటే అందులోనే నా జీవనోపాధి ఉంది. ఓ అల్లా నా పరలోక జీవితాన్ని సరిదిద్దు, తీర్చిదిద్దు. మరణాంతరం నేను అక్కడికే వెళ్ళవలసి ఉంది, చేరుకోవలసి ఉంది. నా పుణ్యకార్యాలు పెరిగిపోయేందుకు అనుగా నా జీవితాన్ని చెయ్యి, తీర్చిదిద్దు. అన్ని రకాల చెడుల నుండి కాపాడుకోవటానికి వీలుగా మరణాన్ని నా కొరకు సుఖవంతం చెయ్యి.
ఈ హదీసు ముస్లిం గ్రంథంలో వచ్చింది. ఈ హదీసు ముస్లిం గ్రంథంలో వచ్చింది. అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారు దీన్ని ఉల్లేఖించారు. హదీస్ నెంబర్ 2820. సోదరులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా వేడుకున్నారు, ఇలా దుఆ చేశారు. ఇందులో మొదట మూడు జీవితాల గురించి, మూడు దశల గురించి, సంస్కరణ మరియు తీర్చిదిద్దు గురించి మనం అల్లాను వేడుకుంటున్నాము. ఒకటి చూడండి, ముందుగా అల్లాహుమ్మ అస్లిహ్లీ. ఇక్కడ అస్లిహ్లీ అంటే చక్కదిద్దడం లేదా దాన్ని సంస్కరించడం అని. అల్లాహుమ్మ అంటే ఓ అల్లా, ఓ అల్లా, ఓ అల్లా, నా యొక్క దీని, నా యొక్క ధర్మాన్ని. ఇక్కడ ఈ హదీసులో మనం గమనిస్తే మనకు అనిపించేది ఏంటంటే, మొట్టమొదటిగా మనము ధర్మం విషయంలో సంస్కరణ గురించి అడుగుతున్నాము. దీన్ని బట్టి ధర్మం అనేది ఎంత విలువైనదో, ముఖ్యమైనదో మనకు అర్థమవుతుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా వేడుకున్నారు, ఓ అల్లా, నా యొక్క ధర్మం, నా ధర్మాన్ని చక్కదిద్దు, ఎందుకంటే అదే నా యొక్క వ్యవహారంలో పర్యవసానాన్ని రక్షించేది. అంటే ఎవరి ధర్మం ఇస్లాం అయి ఉంటుందో, అల్లాహ్ తఆలా నిర్దేశించిన ధర్మమై ఉంటుందో, దాని ఆధారంగానే అతని పూర్తి జీవితం అనేది ఆధారపడి ఉంది. సృష్టికర్త అల్లాహ్ నిర్ధారించిన ధర్మాన్ని ఎవరైతే అనుసరిస్తారో, దానికి అనుగుణంగా ఆచరిస్తారో, వారు ఇహలోకంలోనూ పరలోకంలో కూడా వారు సఫలీకృతులవుతారు. నా యొక్క పర్యవసానాన్ని రక్షించేది, అంటే నరకం నుండి విముక్తిని కలిగించేది, అన్ని రకాల శిక్షల నుండి నన్ను కాపాడేది, అవమానాన్ని నుండి, పరాభవాన్ని నుండి రక్షించేది ఈ నా ధర్మమే. కాబట్టి ఓ అల్లా, నా ధర్మాన్ని చక్కదిద్దు, సంస్కరించు. అంటే నేను ఖురాన్ హదీసులకు అనుగుణంగా సహాబాలకు, సహచరులు ఏ విధంగా ధర్మాన్ని అర్థం చేసుకొని ఆచరించారో, వారు ఏ విధంగా స్థిరంగా ఉన్నారో అలాంటి మహద్భాగ్యాన్ని నాకు అనుగ్రహించు. అలా నాలో ఉన్న లోపాలను విశ్వాసపరంగా దూరం చేసి నా యొక్క ధర్మాన్ని సంస్కరించు అని దీన్ని మనం అల్లాహ్ తఆలాతో వేడుకుంటున్నాము. అంటే ఓ అల్లా, ధర్మం అనేది, ధర్మంలో చేయబడే ప్రతి సత్కార్యం కూడా ఎప్పుడైతే ఇఖ్లాస్, చిత్తశుద్ధి మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్కు అనుగుణంగా ఉంటుందో అప్పుడే మన ధర్మము, ఆ ధర్మంతో ఆచరించే ఆచరణలన్నీ కూడా స్వీకరించబడతాయి. అందుకోసమే ఇక్కడ దుఆ చేయడం జరుగుతుంది. ఓ అల్లా, నా యొక్క ధర్మాన్ని సంస్కరించు, ఎందుకంటే నా యొక్క అంతిమ పర్యవసానం అది అందులో ఉంది. అంటే ముందుగా మనము ధర్మాన్ని గురించి అల్లాహ్ తఆలాను సంస్కరించాల్సిందిగా, చక్కదిద్దాల్సిందిగా వేడుకుంటున్నాము. ధర్మాన్ని నుండి దూరం చేసే, మార్గభ్రష్టత్వానికి పాల్పడే విధంగా గురి చేసేటటువంటి అన్ని చెడుల నుండి, వాటి కారణాల నుండి, వాటి పర్యవసానాల నుండి ఓ అల్లా నన్ను కాపాడు అని ఒక రకంగా మనం అల్లాను అడుగుతున్నాము. అంటే ఇక్కడ వాటి సంస్కరణను, అంటే ఆ సంస్కరణను స్థిరత్వాన్ని భంగం కలిగించే వాటి నుండి కూడా మనం శరణు వేడుకున్నట్లుగా ఈ యొక్క ఇందులో ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా మనం గురించి అల్లాహ్ తఆలాను వేడుకుంటున్నాము. ఇక రెండవది దునియా. రెండవది ఏంటి? ఈ ప్రపంచము. వఅస్లిహ్ లీ దునియాయ అల్లతి ఫీహా మఆషి. ఇక ఈ ఒక ప్రపంచాన్ని, ప్రపంచ వ్యవహారాల్ని కూడా ఓ అల్లా దీన్ని చక్కబెట్టు, ఎందుకంటే ఇందులోనే నా జీవనోపాధి ఉంది. ఎందుకంటే నా జీవనోపాధి అనేది ఇందులోనే ఉంది. నేను ఇక్కడే బ్రతికి ఉండాలి, ఇక్కడే నిర్ణీత కాలం వరకు ఉండాలి. కాబట్టి నా ప్రాపంచిక వ్యవహారాల్ని కూడా నువ్వు చక్కదిద్దితే ఇన్షా అల్లా దీని ద్వారా నేను ఇహపర లోకాల్లో సాఫల్యాన్ని పొందుతాను అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ప్రపంచంలో సంస్కరించు, నా ప్రపంచిక వ్యవహారాల్ని, ప్రపంచాన్ని చక్కదిద్దు అంటే అల్లాహు తఆలా ఏదైతే జీవనోపాధిని అనుగ్రహిస్తున్నాడో అది నాకు సరిపోయేంతగా ప్రసాదించు. హలాల్ ధర్మ సమ్మతమైన విధంగా నేను సంపాదించే భాగ్యాన్ని, మరి అలాంటి యొక్క అదృష్టాన్ని నాకు అనుగ్రహించు అని ఇక్కడ మనం అల్లాహ్ తఆలాను వేడుకోవడం జరుగుతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతున్ నహల్ 16వ సూరాలో 97వ వచనంలో అల్లాహ్ తఆలా ఈ విధంగా తెలపడం జరిగింది. మన్ అమిల సాలిహన్ మిన్ దకరిన్ ఔ ఉన్స వహువ ముఅ్మిన్. విశ్వాసులైన స్త్రీలైనా పురుషులైనా కూడా ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు చేస్తారో ఫలనుహ్యన్నహు హయాతన్ తయ్యిబా, వారికి పవిత్రమైనటువంటి ఒక జీవితాన్ని మేము వారికి అనుగ్రహిస్తాము. వలనజ్జియన్నహుం బిఅహ్సని మా కాను యఅమలూన్, వారికి అత్యుత్తమైనటువంటి ప్రతిఫలాన్ని మేము వారికి వారి యొక్క కర్మలకు అనుగుణంగా ఇస్తాము అని. కాబట్టి ఇక్కడ ఈ ప్రపంచమే అనేది ముఖ్యమైనది. ఈ ప్రపంచంలోనే మనకు జీవనోపాధి ఏదైతే ఉంటుందో ఆ జీవనోపాధి కొరకే అల్లాహు తఆలా మనిషిని పరీక్ష గురి చేస్తాడు. ఈ రోజున మనిషి ఆ జీవనోపాధి కొరకే, తన యొక్క ఆహార అవసరాలను తీర్చుకోవడం కొరకే, సంపాదించడం కొరకే కదా ఇక్కడ మరియు ధర్మ సమ్మతమా, ధర్మ నిషిద్ధతమా, నాకు హలాలా హరామా ఇలాంటివి ఏది తేడా లేకుండా మనిషి ఇక్కడ చేస్తున్నాడు. అందుకోసమే ఇక్కడ దాని గురించి మనం వేడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నేను హలాల్ ధర్మ సమ్మతమైన విధంగా సంపాదించి దానిని తింటే దానివల్ల నాకు సత్కార్యాలు చేసేటువంటి ఒక భాగ్యం కలుగుతుంది. హలాల్ సంపాదన, హలాల్ యొక్క తినటము, ఆహారము, జీవనోపాధి వల్లనే మనిషి ఇహపర లోకాల్లో కూడా అతడు బాగుంటాడు. అందుకోసమే ఇబ్నె కతీర్ రహమతుల్లాహి అలైహి గారు అన్నారు, వల హయాతు తయ్యిబ తష్మలు వుజూహ రాహతి ఫీ అయ్యి జహతిన్ కాన్. అంటే మనిషి హాయిగా ఆనందంగా ఏ బాధలు లేకుండా ప్రపంచంలో ఉండాలనుకుంటాడు. తనకు అవసరాన్ని తీర్చే విధంగా ఆహార పానీయాలు ఉండాలి, నివాసం ఉండాలి, ఇలా హాయిగా కోరుకుంటాడు. కాబట్టి అలా ఒక ఆనంద జీవితానికి అవసరమయ్యే అన్ని కూడా ఇందులో అల్లాహ్ తాలాను ప్రశ్నించడం జరుగుతుంది అని ఇక్కడ ఇబ్నె కతీర్ రహమతుల్లాహి అలైహి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ముందుగా మనము ధర్మం యొక్క సంస్కరణ గురించి ప్రశ్నిస్తున్నాము, ఆ తర్వాత ప్రపంచం గురించి ప్రశ్నిస్తున్నాము. ఇక మూడోది వఅస్లిహ్ లీ ఆఖిరతి అల్లతి ఫీహా మఆది. ఇక ఓ అల్లాహ్, నా పరలోకాన్ని కూడా చక్కబెట్టు, చక్కదిద్దు, తీర్చిదిద్దు. ఎందుకంటే ఫీహా మఆది, నేను అక్కడే ఉండాల్సింది, తిరిగి వెళ్ళాల్సింది అదే, నేను శాశ్వతంగా ఉండాల్సింది అదే, నా అసలు సిసలైన జీవితము నివాసము అదే. కాబట్టి దాన్ని కూడా తీర్చిదిద్దు. కాబట్టి ఇహ పరలోకాల సాఫల్యము మనిషి ధర్మం పైన ఆధారపడి ఉంది. మనిషి ఏ ధర్మాన్ని ఇక్కడ పాటిస్తున్నాడు, ఆచరిస్తున్నాడు అనేది దీనిపైన ఆధారపడి ఉంది. కాబట్టి ముందు ధర్మం గురించి, ఆ తర్వాత ప్రపంచం గురించి, ఆ తర్వాత పరలోకం గురించి ఇక్కడ మనకు అడగడం అనేది జరుగుతుంది. మఆది అంటే తీర్చి, అబది, అబద్ అంటే శాశ్వతంగా ఉండే చోటు అని. అది నేను కలకాలము చిరకాలము శాశ్వతంగా ఉండాల్సింది అక్కడే అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ పరలోకాన్ని గురించి అడగడం జరుగుతుంది. అంటే ఇహలోకంలో నా ఆఖరి యొక్క జీవితం ఏదైతే ఉంటుందో, నేను ఎప్పుడైతే ప్రాణం వీడుతానో, శ్వాస వీడుతానో అప్పుడు అది చాలా ఉత్తమంగా ఉండే విధంగా, ఇస్లాం స్థితిలో సత్కార్యాలు చేస్తూ ఉండే విధంగా నాకు ఆ యొక్క బుద్ధిని, జ్ఞానాన్ని, అదృష్టాన్ని కలిగించు అని అడుగుతున్నాము. అంటే అల్లాహు తాలా ప్రపంచాన్ని ఒక నియమిత పరిమితంగా ఇవ్వడం జరిగింది. మనకు ఎప్పుడైతే మరణం మృత్యు వస్తుందో మరణం ఇక పరలోకంలోకి ప్రవేశిస్తాము, ఈ యొక్క ఇహలోకాన్ని వీడి. కాబట్టి శాశ్వతంగా ఉండాల్సింది పరలోకంలో, ఇహలోకంలో కాదు. ఇహలోక జీవితము తాత్కాలికమైనది, శాశ్వతమైన జీవితము పరలోకము. కాబట్టి ఈ మూడింటి గురించి కూడా మనం అడగడం జరుగుతుంది. మరి ఇక్కడ పరలోక జీవితం అనేది ప్రపంచ జీవితం పైన ఆధారపడి ఉంది. కాబట్టి ఎక్కువ సత్కార్యాలు చేయాలి. వజఅలిల్ హయాత జియాదతన్ లీ ఫీ కుల్లి ఖైర్. మరి నాకు ఈ అల్లాహ్ ప్రపంచాన్ని నాకు ఏదైతే నాకు ఒక అవకాశాన్ని ఇచ్చావో కాబట్టి నా జీవితాన్ని సత్కార్యాలు చేసే విధంగా చెయ్యి. వజఅలిల్ హయాత, నా జీవితాన్ని చెయ్యి. ఏ విధంగా? నేను మిన్ కుల్లి ఖైర్, ఎన్ని సత్కార్యాలు ఉన్నాయో, ఎన్ని మేళ్ళు ఉన్నాయో వాటన్నిటిని అత్యధికంగా చేసే విధంగా నాకు చెయ్యి అని. అంటే పుణ్యకార్యాలను ఎక్కువగా పెంచే విధంగా, అంటే నేను పుణ్యకార్యాలతో ఎక్కువగా జీవించే భాగ్యాన్ని నాకు అనుగ్రహించు, అలాంటి జీవితాన్ని నాకు ఇవ్వు అని మనం అడుగుతున్నాము. కాబట్టి పరలోక జీవితము ఇహలోకంలోని విశ్వాసము సత్కార్యాల పైన ఆధారపడి ఉంది. కాబట్టి నేను బతుకుతున్నాను, జీవిస్తున్నాను, సంపాదిస్తున్నాను, తింటున్నానంటే ఒక పశువుల్లా కాదు, మనిషిగా, అది కూడా ఒక ఉద్దేశంతో, ఒక లక్ష్యంతో ఉన్న మనిషిగా. ఒక విశ్వాసికి ఒక లక్ష్యము పరలోకంలో నరకం నుండి కాపాడుకోబడి స్వర్గంలోకి వెళ్ళడం. కాబట్టి మరి పరలోకంలో స్వర్గం అనేది విశ్వాసంతో పాటు సత్కార్యాలతో సాధ్యమవుతుంది. కాబట్టి అత్యధికంగా ఆరాధనలు చేసి అల్లాహకు విధేయత చూపుతూ సత్కార్యాలు నాకు నీవు సంతోషపడేటటువంటి ఒక జీవితాన్ని నాకు అనుగ్రహించు అని దుఆ చేయడం జరుగుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రశ్నించడం జరిగింది, మన్ ఖైరిన్ నాస్, ప్రజల్లో అత్యుత్తములు ఎవరు, శ్రేష్ఠులు ఎవరు అని. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ తాల ఉమ్రుహు వ హుస్ను అమలుహు. ముస్నద్ అహ్మద్లో ఈ హదీస్ వచ్చింది, 17698 హదీస్ నెంబర్. అదేవిధంగా తిర్మిదిలో కూడా హదీస్ వచ్చింది, 2329 హదీస్ నెంబరు. ఇందులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అది అన్నారు, మన్ తాల ఉమ్రుహు, ఎవరైతే దీర్ఘ ఆయుష్ను పొందారో, వహుస్ను అమలిహి, అదే విధంగా అతడు సత్కార్యాలతో కూడినటువంటి వయస్సును మరియు ఆయుష్ను ఎక్కువగా పొందారో అతడు ప్రజల్లో శ్రేష్ఠుడు అని. కాబట్టి బతకడం అంటే ఒక బతకడం కాదు, విశ్వాసంతో సత్కార్యాలతో మన యొక్క జీవితం అనేది గడవాలి. అలాంటి జీవితాన్ని నాకు అనుగ్రహించు అల్లా అని అడగడం జరుగుతుంది. అదేవిధంగా వజఅలిల్ మౌత రాహతన్ లీ మిన్ కుల్లి షర్. అదేవిధంగా అన్ని రకాల చెడు నుండి, కీళ్ళ నుండి, పాపాల నుండి కాపాడుకోవడానికి వీలుగా మరణాన్ని నా కోసం సుఖవంతం చెయ్యి వల్ల. నాకు మరణం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఇక నా చెడు నుండి, నాకు ఆ చెడు నుండి కాపాడుకునే విధంగా నా మరణాన్ని సుఖవంతంగా చెయ్యి. నా ఒక మరణం అనేది సుఖవంతంగా చెయ్యి. అంటే సుఖవంతంగా చేయడం అంటే మరణాన్ని సత్కార్యాలు చేస్తూ, విధేయత చూపుతూ అలాంటి స్థితిలో మరణం రావడం అంటే మన మరణం సుఖవంతంగా గడిచిపోయింది, చక్కని మరణం అని. ఒక వ్యక్తి మస్జిద్కు వెళుతూ లేదా మస్జిద్ నుండి ఇంటికి వస్తూ, లేదా నమాజ్ స్థితిలో కానీ, దాన ధర్మాలు చేస్తున్న స్థితిలో కానీ, లేదా ఖురాన్ చదువుతున్న స్థితిలో కానీ, ఇలా ఏదో ఒక మంచి స్థితిలో కానీ అల్లా తాలాకు అవిధేయతకు పాల్పడకుండా ధర్మానికి, ఇస్లాంకు సంబంధించిన ఏదో ఒక మంచి పని చేస్తున్న స్థితిలో లేదా ఆ ఒక మార్గంలో ఉన్న స్థితిలో గనక మరణం కలిగితే అది చక్కటి మరణము. ఆ మరణము అతన్ని అన్ని రకాల కీళ్ళ నుండి కాపాడినట్టే. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇన్నమల్ అఅమాలు బిల్ ఖవాతీమ్. అంటే వారి ముగింపు ఎక్కడైతే జరిగిందో, వారి జీవిత అంతం ఎక్కడ జరిగిందో దాన్ని బట్టి వారి కర్మల ఆధారం ఉంటుంది. ఒక వ్యక్తి నౌదు బిల్లా చెడు చేస్తూ, ఒకడు దొంగతనం చేస్తూ, లేదా సారాయి తాగుతూ, లేదా వ్యభిచారం చేస్తూ, లేదా ఏదో ఒక చెడు పని చేస్తూ, ఒకరి చెడు గురించి ఆలోచిస్తూ, ఏదో ఒక చెడు గురించి ఆలోచిస్తున్న స్థితిలో చనిపోతే అతడి యొక్క మరణం చెడ్డగా అయింది, అది నీచంగా జరిగింది, అది హుస్న్ ఖాతిమా కాదు. కాబట్టి ఒక మంచి పని చేస్తూ అల్లా అవిధేయతకు దూరంగా ఉంటూ అల్లా విధేయతలో గనక మన మరణం జరిగితే అది మంచి మరణం. కాబట్టి ఆ మరణం ఏమవుతుంది? అన్ని రకాల కీళ్లను కాపాడినట్టు. కాబట్టి అన్ని రకాల కీళ్లను, చెడులను కాపాడుకోవడానికి వీలుగా నా యొక్క మరణాన్ని నువ్వు అల్లా సుఖవంతం చెయ్యి అని వేడుకోవడం జరుగుతుంది. ఈ యొక్క బుఖారీ గ్రంథంలో ఒక హదీస్ వచ్చింది. బుఖారీ గ్రంథంలో 6512, అదేవిధంగా ముస్లిం షరీఫ్ లో కూడా వచ్చింది 950. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలతో ఉన్నారు. అప్పుడు ఒక జనాజా అనేది అక్కడ నుండి వెళ్ళటం అనేది జరిగింది. ముస్తరీహన్ వ ముస్తరాహు మిన్హు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ముస్తరీహన్ వ ముస్తరాహు మిన్హు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సహచరులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడిగారు, ముస్తరీహు ముస్తరాహు మిన్హు అంటే ఏంటి ఓ ప్రవక్త అని అడిగారు. ముస్తరీహున్ అంటే అల్ అబ్దుల్ ముఅ్మిను యస్తరీహు మిన్ నసబి దున్యా వ అదాహా ఇలా రహ్మతిల్లా. ముస్తరీహు అంటే సుఖాన్ని పొందినవాడు, ఏంటి రాహత్ అంటే సుఖాన్ని పొందినవాడు అని. ఎవరు అయినా అల్ అబ్దుల్ ముఅమిన్, విశ్వాసి అయినటువంటి దాసుడు. అతడు ఏం చేశాడు? ఇక ప్రపంచాన్ని, ప్రపంచంలో కీళ్లను, చెడులన్నిటిని వదిలిపెట్టి ఇక వెళ్ళిపోయాడు. అంటే వాటి నుండి అతడు సుఖాన్ని పొందాడు, సుఖవంతం అయిపోయాడు అని. మంచి వ్యక్తి కాబట్టి ఏమయ్యాడు? ఇక చెడుల నుండి, ఫిత్నాల నుండి, ఉపద్రవాల నుండి కాపాడుకోబడి అల్లాహ్ యొక్క కారుణ్యంలోకి వెళ్ళిపోయాడు అని. ఇక రెండో వాడేవాడు వముస్తరీహు మిన్హు, అతని నుండి సుఖం పొందారు, అతని నుండి విముక్తిని పొందారు. అంటే చెడ్డ వ్యక్తి. అల్ అబ్దుల్ ఫాజిర్, ఇక వాడేవాడు అపరాధి, నిరపరాధి, చెడు చేసేవాడు. యస్తరీహు మిన్హుల్ ఇబాద్, ఎందుకంటే వాడు ప్రజల్ని బాధ పెట్టేవాడు, హింసించేవాడు, వారికి చెడుకు తలపెట్టేవాడు. కాబట్టి వాడి చెడు నుండి ప్రజలు విముక్తి పొందారు, ప్రజలు శ్వాస తీసుకున్నారు, ప్రజలు సుఖం పొందారు. కాబట్టి ఇలా అని. వషజరు, అంతేకాదు ప్రవక్త గారు ఏమన్నారు? యస్తరీహు మిన్హుల్ ఇబాదు వల్ బిలాదు వషజరు వద్దవాబ్. ఎప్పుడైతే చెడ్డవాడు, ఒక పాపాలు చేసేవాడు చనిపోతాడో అతని నుండి దాసులు, పట్టణాలు, మరి చెట్లు, పశువులు, పక్షాదులు కూడా వాటి యొక్క చెడు, వాడి చెడు నుండి వారి సుఖాన్ని పొందాయి, వాడి యొక్క చెడు నుండి విముక్తి పొందాయి అని. అల్లాహు అక్బర్. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఒక చెడు చేయడం వల్ల దాని ప్రభావం అతనిపైనే కాకుండా ప్రజలపైన, చెట్లపైన, చేమలపైన, పశుపక్షాదులపైన కూడా ఉంటుందని ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి మొత్తానికి అల్హమ్దులిల్లాహ్ ఇక్కడ మనం ఒక ఇహపరలోకాల సంస్కరణ, దిద్దుబాటు, చక్కదిద్దు అని మనం ఇక్కడ దుఆను వేడుకోవడం జరుగుతుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఇలా అల్లాహ్ తఆలాను వేడుకునేవారు. అల్లాహుమ్మ అస్లిహ్ లీ దీని అల్లదీ హువ ఇస్మతు అమ్రి وأصلح لي آخرتي التي فيها معاشي وأصلح لي دنياي التي فيها معاشي وأصلح لي آخرتي التي فيها معادي واجعل الحياة زيادة لي في كل خير واجعل الموت راحة لي من كل شر. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా మనం ప్రతిరోజు ఏదైతే దుఆలను వింటున్నామో, నేర్చుకుంటున్నామో వాటిని శ్రద్ధగా ఆలకించి నేర్చుకొని మరి దాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టేటటువంటి ఒక భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ అనుగ్రహించుగాక. అల్లాహ్ తఆలా మన యొక్క ధర్మాన్ని, మన పరలోకాన్ని సంస్కరించుగాక. అన్ని రకాల చెడు నుండి, కుఫర్ నుండి, అవిధేయత నుండి, ఒక మనిషికి నరకానికి తీసుకువెళ్ళే అన్ని చెడుల నుండి అల్లాహ్ మనందరినీ కాపాడుగాక. స్వర్గంలోకి తీసుకువెళ్ళే ప్రతి పనిని చేసేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ తఆలా మనకు అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.